నమస్తే, నా పేరు చింతా రాజశేఖర్. ఎప్పుడైనా సరే మీరు కొంతమంది దొంగల సమూహం ఒక ఉద్యమం చేయడం చూసారా? మమ్మల్ని దోచుకొని ఇవ్వట్లేదు అని ఉద్యమం చేసే దొంగల సమూహాన్ని ఎప్పుడన్నా చూసారా మీరు? ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా పదిహేను వందల నాలుగు రోజులుగా ఒక దోపిడీదారుల సమూహం మమ్మల్ని దోచుకునే అవకాశం ఇవ్వట్లేదు, మాకు దోచుకునే అవకాశం ఇవ్వండి అని ఉద్యమం చేస్తున్నారు. ఎవరి గురించో కాదు నేను మాట్లాడేది, అమరావతి రైతుల గురించి. చాలా మంది అమరావతి రైతులు అంటే పాపం వాళ్ళు ఎంతో నష్టపోయారని, వాళ్ళు దానాలు చేశారని, వాళ్ళు త్యాగాలు చేశారని, వాళ్ళు దయనీయమైన పరిస్థితిలో ఉన్నారని జస్టిస్ గోపాల గౌడ గారు అలాంటి వాళ్ళు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి అండగా pawankalyan, అలాగే పురంధేశ్వరి, ఇప్పుడు yssharmila, కొలికపూడి శ్రీనివాస్ ఇలా అందరూ ఉన్నారు. అసలు అమరావతిలో నిజంగా రైతులకి అంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నారా? వాళ్ళు నిజంగా త్యాగాలు చేశారా? లేకపోతే వాళ్ళు నిజంగా నష్టాలు పాలయ్యారా అనేది మనం ఇప్పుడు చూద్దాం. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన అయిపోయిన వెంటనే chandrababu నాయుడు గారు రాజధాని నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. దానికి ముందర కమిటీల విషయం మా జోలికి నేను వెళ్ళను, కానీ రాజధాని నిర్మాణం చేద్దాం అనుకున్న తర్వాత అక్కడ ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి రైతుల దగ్గర నుంచి భూ సేకరణ చేశారు. భూ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ అనే ఒక తీసుకొచ్చి దాని ద్వారా తీసుకొచ్చారు. దాంట్లో ఏం చెప్తున్నారంటే chandrababu నాయుడు గారి ఆ చట్టం ఏం చెప్తుందంటే, అది చట్టం, ఆ చట్టం ఏం చెప్తుందంటే అమరావతి ఈ ఇరవై తొమ్మిది గ్రామాలలో రైతులు రాజధాని కోసం ఒక ఎకరా భూమి ఇస్తే రైతులకి ప్రతిఫలంగా ఒక వెయ్యి గజాల రెసిడెన్షియల్, రెండు వందల గజాల కమర్షియల్ ప్లాట్ ఇస్తారు. ఒక ఎకరాలో నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలు ఉంటాయి కాబట్టి ఈ పన్నెండు వందల గజాలు రైతుకి ఒక పాతిక శాతం అవుతుంది. యాభై శాతంలో రోడ్లు, భవనాలు, పార్కులు, కళాశాలలు, పాఠశాలలు, ఆసుపత్రులు, కమ్యూనిటీ హాల్స్, దేవాలయాలు, మస్జిద్లు, చర్చిలు వగైరా అన్ని కడతా ఉంటారు. ఇక మిగిలింది ప్రభుత్వం దగ్గర పాతిక శాతం. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఏమంటున్నారంటే, మొత్తం మీకు ఒక క్లీన్ గా అర్థం అవ్వడానికి ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఇది చూపిస్తున్నాను మీకు. ఇది రైతులకి పన్నెండు వందల గజాలు పోతే వాళ్ళది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, రోడ్లు, భవనాలు, పార్కులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ప్రభుత్వ వాటా ట్వంటీ ఫైవ్ పర్సెంట్. chandrababu నాయుడు గారు ఏమంటున్నారంటే ఈ ప్రభుత్వ వాటా ఈ ప్రభుత్వ వాటా విలువ ఏమంటున్నారు chandrababu నాయుడు గారు?
అమరావతి పూర్తయింటే రెండు లక్షల నుంచి ఐదు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆస్తి మిగిలేది. ఆస్తి అంటే ఆదాయం వచ్చేది.
ఈ ప్రభుత్వ వాటా ఐదు లక్షల కోట్లని chandrababu నాయుడు గారు అంటున్నారు. ఇది ఐదు లక్షల కోట్లు అయినప్పుడు ఇది కూడా పాతిక శాతమే కాబట్టి దీని విలువ కూడా ఐదు లక్షల కోట్లు. దీంట్లో మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేదని అనుకుంటున్నాను, ఎలాంటి అపోహలు, ఎలాంటి అభ్యంతరాలు లేవని చెప్పేసి భావిస్తూ ఈ రైతులకు వెళ్ళే వాటా పాతిక శాతం వాటా విలువ ఐదు లక్షల కోట్లని నేను చెప్పట్లేదు, chandrababu నాయుడు గారు చెప్తున్నారు.
అమరావతి పూర్తయింటే రెండు లక్షల నుంచి ఐదు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆస్తి మిగిలేది. ఆస్తి అంటే ఆదాయం వచ్చేది.
ఇక్కడ రాజధాని ఏర్పడక ముందర, అమరావతిలో రాజధాని ఏర్పడక ముందర ఇరవై తొమ్మిది గ్రామాల్లో రాజధాని కోసం భూమి ఇచ్చిన రైతుల భూమి విలువ ఓపెన్ మార్కెట్ లో, అంటే రిజిస్టర్ ఆఫీస్ లో మనం స్టాంప్ డ్యూటీ కట్టే విలువ కాదు, అది చాలా తక్కువ ఉంటుంది, అది రెండు లక్షలు మూడు లక్షలు అలా ఉంటుంది. ఓపెన్ మార్కెట్ లో రైతులు అమ్మకాలు జరుపుకునే ధర ఎనిమిది లక్షలు, పది లక్షలు, పన్నెండు లక్షలు. యావరేజ్ గా మనం పది లక్షలు తీసుకుంటే ఈ మొత్తం ఆ రాజధాని కోసం ఇచ్చిన భూమి ముప్పై నాలుగు వేల ఎకరాలు. ముప్పై నాలుగు వేల ఎకరాలు chandrababu నాయుడు గారు కనుక పది ఎకరా పది లక్షల చొప్పున కొనుంటే మూడు వేల నాలుగు వందల కోట్లు అవుతుంది. మూడు వేల నాలుగు వందల కోట్లకి బహుశా ఎవరు ఇవ్వడానికి ఇష్టపడరు. ఎందుకంటే మార్కెట్ రేట్లో ఆల్రెడీ మాకు పదివేలు వస్తుంది, నాకు అమ్మడం ఇష్టం లేదు, నాకు అవసరం లేదు చాలా చెప్తారు. కానీ డబుల్ ఇస్తే మార్కెట్లో విలువ పది లక్షలు అయినప్పుడు దానికి ఇరవై లక్షలు ఇస్తానంటే దాదాపు అందరూ సంతోషంగా భూమి ఇచ్చేవాళ్ళు. ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో మొత్తం ఈ అమరావతి మొత్తం అమరావతి భూమి మొత్తం నూరు శాతం ముప్పై నాలుగు వేల ఎకరాలు మొత్తం కొనేసే పని ఆరు వేల ఎనిమిది వందల కోట్లతో. ఆ మొత్తం భూమి ఆరు వేల ఎనిమిది వందల కోట్లు పెట్టి కొనేసినట్టయితే రైతుకి అంగుళం భూమి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అప్పుడు ఈ రైతులకు వెళ్ళే ఈ పాతిక శాతం వాటా కూడా ప్రభుత్వ భూమి అయిపోయేది. అంటే ఈ ఐదు లక్షల కోట్ల విలువ నేను కట్టలేదు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, దాని విలువ chandrababu నాయుడు కట్టారు. ఈ ఐదు లక్షల కోట్లు ప్రభుత్వ ఖజానాకు వచ్చేది. అంటే ప్రభుత్వ ఖజానాకి రావాల్సిన అంటే ఆరు వేల ఎనిమిది వందల కోట్లు వీళ్ళ రైతులకు చెల్లించినట్టయితే ప్రభుత్వ ఖజానాకి రావాల్సిన నాలుగు లక్షల తొంభై మూడు వేల కోట్ల పైచిలుకు ఆదాయాన్ని ఈ రైతులకి పంపిస్తున్నాడు. ఇది దోపిడీ అవునా కాదా అనేది ప్రజలు ఆలోచించాలి. ఇక్కడ కళ్ళు చెదిరే మతిపోయి మూర్ఛపోయే ఒక వాస్తవం చెప్తాను. ఇక్కడ మొత్తం ఈ ఈ అమరావతి భూముల్లో మొత్తం అమరావతి భూముల్లో ఎకరా విలువ ఆ రోజున సరాసరి పది లక్షలు ఉంది. chandrababu నాయుడు చెప్పినట్టు ఈ భూమి విలువ ఈ భూమి విలువ ఐదు లక్షల కోట్లు అయినప్పుడు ఐదు లక్షల కోట్లు డివైడెడ్ బై ముప్పై నాలుగు వేల ఎకరాలు. ఒకసారి చేయండి, మీరు క్యాల్కులేటర్ తీయండి. ఇక్కడ ఒక ఎకరా భూమి పది లక్షల విలువైన భూమి ఇక్కడ రైతు అమరావతికి ఇస్తే అతనికి ప్రతిఫలంగా ఐదు వేల కోట్లలో నుంచి డివైడెడ్ బై మనం ముప్పై నాలుగుతో భాగిస్తే అంటే ఐదు వేల కోట్లు ఈ భూమి విలువ ఐదు వేల కోట్లు అని chandrababu నాయుడు కట్టారు. నేను కాదు, మళ్ళీ పదే పదే చెప్తున్నాను, దీని విలువ ఐదు లక్షల కోట్లు అని chandrababu నాయుడు గారు చెప్పారు. ఐదు లక్షల కోట్లు దీని విలువ అయినప్పుడు ఒక ఎకరా ఎంత పడింది రైతుకి ప్రతిఫలంగా అంటే పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షలు. ఒక ఎకరా పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షలు పడింది. పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షలు పడితే మరి chandrababu నాయుడు గారు ఎకరా రైతుకి ఎకరా వచ్చేసేసి పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షల ప్రతిఫలం. chandrababu నాయుడు కట్టిన విలువ ప్రకారం ఈ రైతుకి ఫలితంగా ప్రతిఫలంగా పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షల ఆదాయం వస్తుంది. అంటే దాదాపు పదిహేను కోట్లు అనుకోండి. అంటే అమరావతి రైతు అంటే అమరావతిలో ఒక ఎకరా మొత్తం భూమి ఇచ్చిన రైతులందరూ ఒక ఎకరా భూమి ఇస్తే వాళ్ళకి పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షలు అంటే పదిహేను కోట్లుగా మనం దాన్ని భావిస్తే ఆ పదిహేను కోట్లు అంటే అమరావతిలో ఒక ఎకరం భూమి ఇస్తే బయట నూట నలభై ఏడు ఎకరాలు కొనుక్కోవచ్చు. అమరావతికి ఒక ఎకరా, రాజధానికి ఒక ఎకరా ఇస్తే బయట ఆ వచ్చిన డబ్బుతో ప్రతిఫలంగా వచ్చిన డబ్బుతో నూట నలభై ఏడు ఎకరాలు కొనుక్కోవచ్చు. అదే పది లక్షల విలువ గల భూమి. దీన్ని ఏ భాషలో త్యాగం అంటారు, ఏ భాషలో నష్టం అంటారు, ఏ భాషలో వాళ్ళ కష్టాలు కన్నీళ్లు కారుస్తున్నారో చెప్పాల్సిన అవసరం pawankalyan కి, పురంధరేశ్వర్ గారికి, yssharmila గారికి, సిపిఐ రామకృష్ణ గారికి, సిపిఎం రాఘవులు గారికి, వీళ్ళందరికీ ఉంది. ఇక్కడ ఇంకో విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ ఈ భూమి మొత్తము ప్రభుత్వ భూమి అయిపోయింది కాబట్టి ఇక్కడ అమరావతి భూమి విలువ పది లక్షల నుంచి పదిహేను కోట్లకి ఎందుకు పెరుగుతుంది ఆలోచించాలి. ఎందుకు పెరుగుతుందంటే ఇక్కడ అసెంబ్లీ కడతారు, సెక్రటేరియట్ కడతారు, హైకోర్టు కడతారు, గవర్నర్ ముఖ్యమంత్రి బంగ్లాలు కడతారు, చీఫ్ సెక్రటరీ డీజీపీ ఆఫీసులు కడతారు, చాలా ఆఫీసులు వస్తాయి, సెక్రటరియట్ వస్తుంది కాబట్టి ఇక్కడ భూమి విలువ పెరుగుతుంది. ఇవన్నీ ఎవరి భవనాలు? ప్రభుత్వ సంపద, అంటే ప్రజా సంపద. ప్రజా సంపద ఈ భూమిలో కట్టినందుకే ఈ భూమి విలువ పెరుగుతుంది. ఇక్కడ ఇవేవి కట్టకపోతే ఈ భూమి విలువ యథాతథంగా ఉంటుంది. ఈ భూమి విలువ పెరగడానికి కారణం ఎవరు? ప్రజలకు సంబంధించిన ఆస్తి ఇక్కడ కట్టడం మూలాన. ప్రజలకు సంబంధించిన ఆస్తి ఇక్కడ కట్టడం మూలాన ఈ భూమి విలువ పెరిగితే ఈ భూమి లాభం ఎవరికి వెళ్ళాలి? ప్రజలకు వెళ్ళాలా, రైతులకు వెళ్ళాలా? ఆలోచించాలి. రైతులు నేను నష్టపోమంటలా. నీ ఎకరా భూమి పది లక్షలు అయితే ఇరవై లక్షలు తీసుకో, డబ్బులు తీసుకో, నష్టపోవద్దు. బయట వెళ్ళి రెండు ఎకరాలు కొనుక్కో. ఇక్కడ ఒక ఎకరం ఇస్తే బయట వెళ్ళి రెండు ఎకరాలు కొనుక్కో, తప్పులేదు. కానీ ఇక్కడ ఒక ఎకరం ఇచ్చి నేను నూట యాభై ఎకరాలు కొనుక్కుంటానంటే అది దోపిడీ అవుతుంది. సారు pawankalyan సారు, షర్మిలమ్మ, పురంధరేశ్వరమ్మ, నారాయణ గారు, కొలికపూడి గారు, రాయపాటి శైలజ గారు, దయచేసి దయచేసి ఈ దోపిడీని నిస్సిగ్గుగా, నిర్లజ్జగా, సిగ్గు లేకుండా ప్రభుత్వ ఖజానాని దోచుకుంటామని ఉద్యమం చేసే దౌర్భాగ్యులకి నేను చెప్పేది ఏంటంటే, ఇంతకంటే దిక్కుమాలిన, ఇంతకంటే దుర్మార్గపు ఉద్యమం మరొకటి ఉండదు. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సమగ్ర సమాచారం నా దగ్గర ఉన్నది. ఈ సమగ్ర సమాచారం ప్రతి గ్రామంలో, ప్రతి కూడలిలో, ప్రతి ఓటరికి, ఎన్నికలకు వెళ్ళబోయే ముందర ప్రతి ఓటరికి తెలియాలి. వీళ్ళు అధికారంలోకి వద్దాం అనుకుంటున్నది ఈ ఐదు లక్షల కోట్ల దోపిడీ కోసము. ఇక్కడ రైతులు ఎవరు లేరండి. చిన్న చితక అక్కడ సగం భూమి పద్నాలుగు శాతం మంది దగ్గర ఉంటే ఎనభై ఆరు శాతం మంది దగ్గర రెండు ఎకరాల లోపు భూమి. అంటే రెండు ఎకరాల లోపు యజమానులు ఉన్న వాళ్ళ దగ్గర యాభై శాతం మాత్రమే భూమి ఉంది. అంటే ఎనభై ఆరు శాతం మంది దగ్గర యాభై శాతం భూమి ఉంటే పద్నాలుగు శాతం మంది దగ్గర మిగతా యాభై యాభై శాతం భూమి ఉంది. ఆ పద్నాలుగు కుల శాతం ప్రజలు ఏ కులానికి చెందిన వాళ్ళు, ఏ వర్గాలకు చెందిన వాళ్ళు అందరికీ తెలుసు. ఈ ఎకర రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఎనభై ఆరు శాతం మంది ఉన్నారు. వాళ్ళు ఏ ఏ కులాలకు చెందిన వాళ్ళు తెలుసు. వీళ్ళందరూ అమ్మేసుకున్నారు. రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళందరూ అమ్మేసుకున్నారు. కొన్నది మళ్ళీ ఎవరు? ఈ పద్నాలుగు శాతం శాతం చెందిన కులాలే. ఆ కులాలేవో మీకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి ఈ దోపిడీ ఒక వర్గానికి దోచిపెట్టే, ప్రభుత్వ ఖజానాకి రావాల్సిన ఐదు లక్షల కోట్లని ఒక వర్గానికి దోచిపెట్టే కుట్రగా మనం ఈ అమరావతి రాజధాని చూడాలి. సిఆర్డిఏ చట్టాన్ని మొత్తంగా రద్దు చేయాలి. సుప్రీంకోర్టులో ఈ వాదన ప్రభుత్వం గనక వినిపించినట్టయితే ఏకంగా సిఆర్డిఏ చట్టం ఏకంగా కొట్టేస్తారు, ఈ చట్టాన్నే కొట్టేస్తారు. కాబట్టి ఈ ప్రజలందరూ, ముఖ్యంగా pawankalyan, పురంధరేశ్వరి, షర్మిల గారు, సిపిఐ సిపిఎం నాయకులు కొలికపూడి శ్రీనివాస్, అలాగే బాలకోటయ్య గారు, రాయపాటి శైలజ గారు, దయచేసి ఇంత నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా ఐదు లక్షల కోట్ల దోపిడీని మీరు సమర్థించబాకండి. మీకు దాంట్లో వాటా ఉన్నట్టే. మీరు దాన్ని సమర్థిస్తున్నారంటే ఖచ్చితంగా దాంట్లో వాటా ఉన్నట్టే. అలాగే తెలుగుదేశంలో చేరబోయే నాయకులు ఎవరైనా సరే, అది ముద్రగడ గారే కావచ్చు, బాలి బాలశౌరి కావచ్చు, అంబటి రాయుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ దోపిడీలో వాటా కోసమే తెలుగుదేశంలో చేరుతున్నారు లేదా జనసేనలో చేరుతున్నారు. వాళ్ళు అధికారంలోకి వచ్చేది ఇది దోచుకోవడం కోసమే. ఎందుకంటే వాళ్ళు అమరావతి రాజధాని అంటున్నారు. అమరావతిలో ఈ దోపిడీ కోసమే వాళ్ళు అధికారంలోకి రావాలనుకుంటున్నారు. చూస్తూనే ఉండండి మా ఛానల్. జై హింద్.
తొంభై ఐదు సెంట్లు మూడు వందల డెబ్బై ఐదు బై ఒకటిలో దీన్ని ఈ రోజు ఒల్లూరు శివకోటేశ్వరరావు గారికి అమ్మేశాం. దాని తాలూకా మొత్తం పొలం కూడా స్వాధీనం చేసేస్తున్నాం వాళ్ళ నుంచి. దాని తాలూకా మన చెక్కులు డబ్బులు ఇచ్చారు సార్, బ్యాంకులు వేసేసుకోవడమే వచ్చేసినాయి. ఒక లక్ష రూపాయలు ఆపుతున్నాం. ఆ లక్ష రూపాయలు రేపు సంతకాలు పెట్టినాక సిఐడి ఆఫీస్ లో కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో కానీ ఇచ్చేస్తారు. అవి కూడా ఈ రోజు నుంచి చేతి మనకేం సంబంధం లేదు, మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేసాం.
Okay. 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 Okay.
ఇలా కొల్లి శివరామని ఆయనకి అమ్మాం విజయవాడ ఆయనకి. ఈ రోజు నుంచి దీనికి మనకేం సంబంధం లేదు. దీని తాలూకా మనకి డబ్బులు ఇచ్చేసారు మొత్తం. ఇవాళ నుంచి ఇదంతా స్వాధీనం చేసేస్తున్నాం. ఏమా దీని మీద రేపు నుంచి సిఆర్డి ఆఫీస్ లో తీసుకున్నా కానీ గవర్నమెంట్ తీసుకున్నా దీని మీద వచ్చే మొత్తం ఆయనకే వెళ్తాయి. రేపు మీరు సంతకాలు పెట్టాలంటే వచ్చి పెట్టాలి, సిఆర్డి ఆఫీస్ లో కానీ రిజిస్టర్ ఆఫీస్ లో కానీ. ఇష్టమేగా? ఓకే, నేను చేస్తాను.
Okay.
కూతురు లేదు.
Okay.
నాలుగు లక్షలు ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు లక్షలు పది హలో రెండు వందల రెండు two A five D survey నెంబర్లో ఎకరం వంద తొంభై ఆరు సెంట్లు. అది ఈరోజు మనం కొల్లి శివరామని ఆయనకి అమ్మేశాం. ఆ తరపున నేను అగ్రిమెంట్ రాయించుకున్నా, ఆ తరపున మీకు చెక్కులు డబ్బులు ఇస్తున్నా. ఈ రోజు నుంచి మీకేం సంబంధం లేదు దీంతో, మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్ చేసాం. రేపు గవర్నమెంట్ మీద ఏం వచ్చినా కానీ మొత్తం ఆయనకి వెళ్తాయి. కౌలు చెక్కులు కానీ దీని మీద గవర్నమెంట్ ఏది ఇచ్చినా సిఐడి ఆఫీసులో మొత్తం వాళ్ళకి వెళ్తాయి. రేపు గవర్నమెంట్ తీసుకున్నాక మీరు సంతకం పెట్టాలి. రేపు సిఐడి ఆఫీసులో సంతకాలు పెట్టాలి, రిజిస్టర్ ఆఫీసులో సంతకం పెట్టాలి. ఇష్టమేగా? రైట్. రామ్మా. రెడ్డి గారు రే
ఓకే.
పోయిందిరా.
Okay.
చెప్తా అయితే చర్చికి వెళ్ళి ఉంటాడేమో చేస్తాను.
Okay. Okay. Okay.
వందల ఒకటి బై రెండులో ఎకరం నలభై సెంట్లు ఉంది. అది ఈ రోజు మనము నిమ్మగడ్డ శాంతకుమారి అనే అమ్మాం. ఈ రోజు నుంచి ఆ పొలం మనం హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. దీనికి ఈ పొలం మీద మనకేం లేదు, స్వాధీనం చేసేస్తున్నాం. దీని తాలూకా కొంత మనకు చెక్కుగాను కొంత నగదుగాను మనకు డబ్బులు ఇచ్చారు. మనకు డబ్బులు ముట్టింది మీకు. వాళ్ళ ద్వారాగా ఈయన వాళ్ళ చుట్టం వాళ్ళ ద్వారాగా మనకు అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఈ రోజు రేపు దీన్ని సిఆర్డి ఆఫీస్ లో గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంటే మీరు వచ్చి సంతకం పెట్టాలి, రిజిస్టర్ ఆఫీస్ లో వచ్చి సంతకం పెట్టాలి. ఇష్టమేగా?
Okay. Okay.
ఈ పెట్ట
Okay.
ఇప్పుడు సర్వే నెంబర్ మూడు వందల తొంభై ఎనిమిది బై రెండు బై ఇరవై ఒకటిలో మొత్తం కలిపి మీకు యాభై ఐదు సెంట్లు పొలం ఉంది. అయ్యా యాభై ఐదు సెంట్లు ఈ రోజు వరకు మీరే సాగు చేసుకుంటున్నారు. ఈ రోజు దీన్ని కొల్లి శివరామని ఆయనకి అమ్మాం. దీని తాలూకా మనకి మన ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెక్కులు ఇచ్చారు, తద్వారా డబ్బులు ఇచ్చేశారు. ఒక దీనికి ఏం చేస్తున్నాడు, ఒక యాభై వేలు ఆపుతున్నాం. ఆ యాభై వేలు ఏంటంటే రేపు మీరు వచ్చి సిఆర్డి ఆఫీస్ లో రిజిస్టర్ ఆఫీస్ లో సంతకాలు పెట్టాలి. సంతకాలు పెట్టిన రోజు ఆ డబ్బులు ఇచ్చేస్తాం. ఇష్టం రిజిస్టర్ ఆఫీసా మన పంచాయతీ రాయపూడి అది మన పంచాయతీ ఆఫీస్ లో కానీ
ఇక్కడ కానీ మన పంచాయతీ రాయపూడి పంచాయతీ పంచాయతీ ఆఫీసులో కానీ ఈ రెండు సార్లు ఆడైతే ఆడ.
ఇష్టమేగా మీకు? ఈ రోజు నుంచి మన సంబంధం లేదు, కానీ పొలం దానికి అప్పు చెప్పినట్టే ఇష్టమేగా? ఓకే. అది ఎందుకంటే
Okay. Okay.
Okay.
ఏరియాలో ఎంతమంది అకౌంట్ ఉంది?
ఇక్కడే ఉన్నాయి అనుకుంటా.
ఉంది.
ఇద్దరే లేదు, వాళ్ళిద్దరికి కూతురుతో పని ఉంది, అవసరం లేదు.
Okay.
బాబు, రాయపూడి గ్రామంలో మీకు మూడు వందల ఎనభై వన్ సి సర్వే నెంబర్లో ఎకరం పొలం ఉంది. ఈ ఎకరం పొలం ఇయ్యాల నా ద్వారాగా వల్లూరు శివకోటేశ్వరరావు గారికి అమ్మాం. దీని తాలూకా మీకు బ్యాంక్ అకౌంట్ డబ్బులు ఇచ్చేస్తున్నాం. మీకు రెండు లక్షలు ఆపుతున్నాం. ఆ రెండు లక్షలు దీన్ని సిఆర్డిఏలో తీసుకున్నాక మీరు వచ్చి సంతకాలు పెట్టాలి. రిజిస్టర్ ఆఫీస్లో కానీ సిఆర్డి ఆఫీస్లో కానీ సంతకాలు పెట్టిన రోజు ఆ డబ్బులు ఇస్తాం. వ్యవహారం పెద్ద సంవత్సరం మీకు ఇష్టమేగా?
ఇష్టం.
ఇష్టమేగా? ఓకే, కూర్చోమ్మా, ఉండు.
నుంచో నుంచో అమ్మ, కొద్దిగా నుంచో.
నీకు చెక్కులు ఇవ్వాలి నేను.
అది చెక్కులు ఎత్తారు, అది కొంచెం నువ్వు కూడా చేయకూడదు.
Okay.
నీకు పట్టుకో, అదే పట్టుకో.
నువ్వు ఇటు చూడమ్మా.
Okay. Okay.
చేతులు ఇటు చూడమ్మా.
Okay.
Okay.
Right.